Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు zodiacsigns 12 ఉంటాయి అని చెప్పేసి. మనం zodiacsigns బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ zodiacsigns బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot readingలో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఫస్ట్ 15 డేస్ జూలై మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క zodiacsigns related మనము ఈ tarot reading చెక్ చేద్దాము. మనం ఇప్పుడు జెమిని అంటే మిథున రాశి వాళ్ళకి ఈ July 1 to July 15 ఎలా ఉంది, వాళ్ళ హెల్త్ గురించి కానీ కెరీర్ గురించి కానీ వాళ్ళు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి, వాళ్ళకి ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాము. సో Gemini zodiacsign వాళ్ళకి కెరీర్ ఎలా ఉంటుంది అంటే, మీకు కెరీర్లో అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా జాబ్ చేస్తున్నారనుకోండి, జాబ్ చేస్తున్న వాళ్ళకి మీకు ఆ వర్క్ ఎన్విరాన్మెంట్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఎందుకు అంటే మన ముందు మన గురించి అందరూ మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ మన వెనక ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు. ఒక్కోసారి అందరూ అలానే ఉంటారు అని చెప్పేసి నేను అనను, కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉంటారు వర్క్ ఎన్విరాన్మెంట్లో.
సో మీరు అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళే అనుకోండి, మీరు వాళ్ళతో ఈజీగా కేర్ఫుల్గా ఉండొచ్చు. ఒకవేళ ఎవరు తెలీదు మాకు, అలాంటి వాళ్ళు ఏం తెలీదు, మాతోటి అందరూ మంచిగానే మాట్లాడుతున్నారు, అలా నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళు ఎవరో మాకు తెలీదు అని అనుకుంటే మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అంత త్వరగా ఎవరిని నమ్మేసి అన్నీ మీ సీక్రెట్స్, మీరు సీక్రెట్స్ షేర్ చేసుకోవడం కానీ, whether it is personal and official related ఏవైనా కానీ షేర్ చేసుకోవడం అనేది కొంచెం మంచిది కాదు. మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు కాంపిటీషన్ ఉంటుంది కదా, పొజిషన్ ప్రమోషన్స్ కానీ హైక్ రిలేటెడ్ కానీ కాంపిటీషన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారంటే వాళ్ళు మీతోటి మంచిగానే మాట్లాడతారు అండ్ మీ ఐడియాస్ అన్నీ కూడా తెలుసుకొని లైక్ వాళ్ళ ఐడియాస్ లాగా వాళ్ళ మేనేజర్స్ దగ్గర పోర్ట్రేట్ చేయడం ఇలాంటివన్నీ చేయొచ్చు. అండ్ మీతో ఏమో మంచిగానే ఉండి లోపల లోపల మీతోటి కాంపిటేటివ్ ఫీలింగ్ పెట్టుకొని మీకు తెలియకుండా వాళ్ళ మీ ప్లాన్స్ మీవి ఏంటి అని చెప్పేసి తెలుసుకొని అవి వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయడము, మేనేజర్స్ దగ్గర వాళ్ళు క్రెడిట్ కొట్టడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉండొచ్చు. సో అలా మీరు వేరే వాళ్ళని నమ్మి అయితే మీరు అన్నీ షేర్ చేసుకోవడం మంచిది కాదు ఈ 1 to 15 days, ఓకేనా? అండ్ హెల్త్ రిలేటెడ్ వచ్చేసరికంతా హెల్త్ మీకు చాలా మంచిగా ఉందండి. మీరు మేబీ నాకు తెలిసినంత వరకు ఈ జెమినీ వాళ్ళు కొంచెం కేర్ తీసుకున్నారు అని చెప్పేసి చూపిస్తుంది హెల్త్ గురించి ఇంతకుముందంతా. సో ఇప్పుడు హెల్త్ బాగానే ఉంటుంది, మీకు హెల్త్ గురించి ఏం ప్రాబ్లం లేదు. అండ్ రిలేషన్షిప్ గురించి వచ్చేసరికంతా మీరు డ్రీమ్స్లో ఉన్నారండి. రిలేషన్స్లో ఇక్కడ కార్డ్ ఏం చూపిస్తుందంటే మీరు డ్రీమ్స్లో ఉన్నారు రిలేషన్స్లో. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకరిని ఇష్టపడుతున్నారు అనుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే లవ్ చేస్తున్నారేమో అన్నట్టు అలా డ్రీమ్స్లో ఉన్నారనమాట. ఇది అందరికీ వర్కౌట్ అవ్వకపోవచ్చు, అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు, బట్ చాలా వరకు మాత్రం ఇది రెజొనేట్ అయ్యుతుందండి. ఎందుకు అని అంటే ఇది డ్రీమ్స్లో ఉన్నారు అనే చూపిస్తుంది. అవతలి పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి అనేది మీకు క్లారిటీ లేకపోవచ్చు, ఒక్కోసారి క్లారిటీ లేకపోవచ్చు, ఇంకోసారి ఏంటంటే వాళ్ళు చూపించే బిహేవియర్ వల్ల మీకు అలా అనిపించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది మంచిగా చూసుకుంటున్నారు, కేర్ చూసుకుంటున్నారు అని అనుకోండి, మీకేమనిపిస్తుంది అంటే అవతలి పర్సన్ కూడా లైక్ తను కూడా నన్ను అంతే ఇష్టపడుతున్నారు, అంతే లవ్ చేస్తున్నారేమో అన్నట్టు అనిపించవచ్చు. మేబీ ఆ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఫ్రెండ్షిప్ వల్ల కేర్ తీసుకోవడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఒకవేళ లవర్ అని అనుకున్నా కూడా కేర్ తీసుకున్నా కూడా మీరు కొంచెం ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఎక్కువ డ్రీమ్స్లో ఉన్నారు. ఆ డ్రీమ్స్లో నుంచి బయటికి రండి, రియాలిటీని చూడండి. అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఇదైతే రెజొనేట్ అవ్వకపోవచ్చు. కొందరు మీ దగ్గర మాత్రం జెన్యున్గా ఉన్నట్టు నటించి బయట మాత్రం లైక్ జెన్యున్గా ఉండకపోవచ్చు. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అయితే మీతోటి ఏమన్నా అవసరం ఉండొచ్చు, లేకపోతే మీతోటి ఏమన్నా లైక్ బెనిఫిట్స్ ఉండొచ్చు అని చెప్పేసి కూడా కొందరు యాక్ట్ చేయొచ్చు, అందరి గురించి కాదు. సో అలాంటి వాళ్ళకి ఈ మెసేజ్ అనేది రెజొనేట్ అవుతుంది. రిలేషన్షిప్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు డ్రీమ్స్లో నుంచి బయటికి రండి, డ్రీమ్స్లో నుంచి బయటికి వచ్చి రియాలిటీ చూడండి. ఓకే, ఇది అనేది మీకు రిలేషన్షిప్లో అడ్వైజ్ అనమాట. సో మీకేంటంటే మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీరు ఈ 1 to 15 days తెలుసుకుంటారు అనేది మీకు బ్లెస్సింగ్ అనమాట. సో మీకు ఒకటి అడ్వైజ్ ఏంటి అంటే మీ ఓన్ ఫీలింగ్స్లో మీరు ఉండకండి. ఎందుకంటే ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కెరీర్ రిలేటెడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి, మీ కొలీగ్స్ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని చెప్పేసి. సో ఇదే అనమాట. మీరు కొంతమంది గురించి థాట్స్ పెట్టుకొని ఉండొచ్చు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు, వీళ్ళు అలా చేయకపోవచ్చు అని చెప్పేసి. ఇంకోసారి ఏంటంటే వీళ్ళు నా గురించి నెగిటివ్గా థింక్ చేస్తున్నారేమో అన్నట్టు అలా అనమాట. మీ థాట్స్, మీ ఓన్ థాట్స్లో మీరు ఉండకండి, కొంచెం రియాలిటీని కూడా చెక్ చేయండి అనేది మీకు ఈ 1 to 15 days advice అనమాట. మీ ఓన్ థాట్స్లో మీరు స్ట్రక్ అవ్వద్దు అనేసి ఈ 15 డేస్ మీకు అడ్వైజ్ అనమాట. సో అడ్వైస్ ఫాలో అవ్వండి. సో మీ ఓన్ థాట్స్లో మాత్రమే మీరు ఉండకండి, జస్ట్ రియాలిటీని కూడా చూడండి. మీ ఓన్ థాట్స్లో మీరు స్ట్రక్ అయ్యి ఉంటే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు ఈ 1 to 15 days. So కేర్ఫుల్గా ఉండండి, మీరు మాత్రం స్ట్రక్ అయ్యి ఉండకండి మీ ఓన్ థాట్స్ తోటి. ఇదే మీకు ఈ 1 to 15 days advice అనమాట. సో జెమిని, మీకు ఈ వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి, మీకు తెలిసిన జెమినై zodiacsign వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకేమన్నా ఇంకా వీడియోస్ కావాలి, మీ థాట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి నాకు కమెంట్ చేయండి. దాని మీద మీ కమెంట్స్ మీద నేను వీడియో చేస్తాను. Okay, thank you.